తెలంగాణ రాష్ట్రంలో మహిళల సంక్షేమం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మహిళల కోసం ఇప్పటికీ పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుండగా మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం సందర్భంగా పలు శుభవార్తలు అందించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. సీఎం చెప్పే ఆ గుడ్ న్యూస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళల సంక్షేమ పథకాలను అమలు చేయడంలో ముందుంది. గెలిచిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. ఇది కాకుండా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్లు అందిస్తోంది. మహిళా శక్తి క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేసింది. అయితే వీటితో పాటు ఎన్నికల ప్రచారంలో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఈ పథకం కోసం రాష్ట్ర మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల మీడియాతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకం కింద మహిళల ఖాతాల్లోకి త్వరలో డబ్బు జమ చేస్తామని ప్రకటించగా ఈ పథకంపై మార్చి ఎనిమిదిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర మహిళలకు ఆర్థిక భద్రతను అందించేందుకు చర్యలు చేపడుతుంది. మహిళా కోసం మరిన్ని పథకాలను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. జిల్లా కేంద్రాలలో మహిళలకు పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలను ఇప్పించేందుకు వీలుగా ఆయిల్ కంపెనీలతో ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. అలాగే అంగన్వాడీలకు, టీచర్లకు రెండు లక్షల రూపాయలను, సహాయకులకు లక్ష రూపాయలను చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. అంగన్వాడీ సిబ్బందికి, మహిళా సంఘాల సభ్యులకు చీరలు ఇవ్వాలని, స్వయం సహాయ బృందాలకు వడ్డీ రాయితీ చెక్కులు ఇవ్వాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రధాన రైల్వే స్టేషన్లో స్వయం సహాయ సంఘాల ఉత్పత్తులు కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయాలని కసరత్తు చేస్తుంది. స్వయం సహాయ సంఘాలలో ఉన్న మహిళలను ఒక చోటుకు తీసుకువచ్చేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో మహిళల ఘనత చాటేలా మూడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలోనే స్త్రీ సంక్షేమ పథకాలపై చర్చించడం కోసం మంత్రి సీతక్క నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీల సభ్యులుగా ఐఏఎస్ అధికారులు అనిత రామచంద్రన్, శైలజ రామయ్యర్, దివ్య దేవరాజన్ ఉన్నారు. మార్చి ఎనిమిదిన మహిళల కోసం పైన చెప్పిన ప్రాజెక్టులకు కాకుండా ఇతర ప్రకటన ఏమైనా చేస్తారేమో చూడాలి.